అదే కలర్ ఫుల్గా ఉంది.
కలర్ దేవత.
బియ్యం పోసేద్దాం. అబ్బా అబ్బా, welcome back to our channel. ఈరోజు చికెన్ బిర్యానీ చేసేద్దాం.
చికెన్ బిర్యానీ చేసేద్దాం.
ఏమా ఏం చేద్దాం ఫస్ట్?
ఎర్రగడ్డలు కోసేద్దాం.
ఓకే.
అయ్యవా
వన్నెల దొరసాని కన్నులలో దాసుకుందు నిన్నే రసామి, నిన్నే రసామి. అంత ఉంటే కాక చూడు మామ సైజు ఇంకా సన్నగాల.
సన్న ఇంకా మామ అంతలా వద్దు మామా.
ఓకే, ఇంకా సన్నగా వద్దాం.
అయ్యవా అయ్యవా, ఇది కట్ చేయవా?
ఏముండదు, ఏది కట్ చేద్దాం మామ.
టమాటాలు కోసేద్దాం.
కొంచెం ఏళ్ళు దగ్గర.
కోస్తానయ్యా. కొత్తిమీర కోసేద్దాం. జన్మ నుంచి వచ్చిన యువతిపై దాడి.
జన్మ నుంచి కాదురా, జమ్మూ కాశ్మీర్ అదే. ఈయన కొడుకు ఎట్టిచ్చారు ఉద్యోగం తిరుపతిలో.
సరే సరే, ఏయ్ పర్సనల్
ఏం ఒక్క పర్సనల్. అరే మామ ఏం చేస్తున్నా ఏంటిరా?
కోస్తానమ్మా. టమోటాలు
అదే కదా, నువ్వు కూడా ఏదన్నా గుయ్యి మావా.
అట్టనే మొన్న కోసినే తెగిన కాడి దిగింది, కాయ కాదు ఏలు.
ఏం దిగిందిరా? అదే కదా, సేఫే కదా.
మళ్ళా కుట్లు వేయించుకున్నాను వేరే మెటల్ని.
ఈయన కూడా ఖాళీగా ఉన్నాడు, పేపర్ ఒకటి చదువుకుంటా. చదువు రాదు నా కొడుకు, మళ్ళీ ఉద్యోగం పెట్టించారా.
అదే ఇంకా తినలేదు కదా.
ఓడేడు రా వెంకీగాడా.
వాళ్ళు లేడులే. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు.
ఓరే వాడు ఫోన్ చేశానులే గబిలంగా అడిగే,
వాడు గర్ల్ ఫ్రెండ్తో తిరుగుతుంటాడు కానీ మనం మాటలు ఎందుకుంటాడు వాడు.
నోట్లో తడి ఆరిపోతుంది రమ్మని, తొందరగా రమ్మని రా ఫోన్ చేసి.
వస్తాడు వస్తాడులే.
అన్నా అన్నా బాడీ విజయ్ అన్న బాడీ బాడీ.
చేతులు లాగేస్తుండ ఏదైనా పని.
ఇది బాడీ కాదా, గ్యాస్.
జిమ్ముకెళ్ళే వాడి అయ్యా.
ఒకే మొన్న అడిగినా ఏంద్ర ఇది అంటే గ్యాస్ అన్నాడు.
మరి ఇక్కడుండే బాడీ
అది నీరు
చేతులు లాగేస్తాను, ఏదైనా పని చెప్పచ్చు.
కాదు, సొంత బిర్యానీతో పెరిగిన బాడీ రాతే.
ఎక్క ఏం వస్తాడు చూడు మా వాడు. చిన్నగా మా ఏళ్ళు దగ్గర ఏం కూడా
చేతులు ఖాళీగా ఉన్నాయి, ఏదైనా పని చెప్పచ్చుగా.
జీపు కొరుకో దురదకాని రా నిజంగానే.
మంటైపో.
వెనక అటు ఆడ కింద
నిన్ను అడిగినా చూడు, నా చెప్తున్నా కొట్టుకో.
ఆడున్నా చూడు, కొట్టుకో.
మసి కాకుండా మట్టి పూసేద్దాం. నువ్వు ఉండవయ్యా.
ఏమా మొదలు పెడతామా?
వేసేద్దాం.
ఇక మొదలెడదాం.
చేసేమంట నూనె పోసేద్దాం.
కానీ నెయ్యి పోసేద్దాం.
బిర్యానీ ఆకేసేద్దాం. బియ్య నువ్వు బియ్య
చెక్కలు వేసేద్దాం. లవంగాలు వేసేద్దాం.
ఓకే. అమ్మ నేనే చేసేసిన బిర్యానీ.
ఎర్రగడ్డలు వేసేద్దాం.
లేత లేత మిరకాయలు వేసేద్దాం.
అన్ని కాదురా,
ఊరి నా కొడుకు చంపినవారు కదా.
తీసే తీసే.
అల్లం పేస్ట్ వేసేద్దాం. మరి పర్లేదురా. అయ్యో అయ్యో
చిన్నదిరా, మీద పడతాయి.
అయ్యో.
మూట వంటకోకూడదు.
ఫోన్ ఎత్తలేదంట నాకు చేసినాడు మామ.
కానీ వేసాయి.
ఇట్టు ఇట్టు
డైలాగ్ చెప్పబాయ్.
ఏందిరా ఇదే?
కొత్తిమీర కొత్తిమీర
కొత్తిమీర వేసేద్దాం. అంత చాలా చూడు.
చాలు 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 చాలు.
చల్లట పుదీనా వేసేద్దాం.
ఇంకా ఇరా, ఇంకా ఇరా.
వేస్తారు ఉండవయ్యా.
చాలు చాలు చాలు.
ఓకే ఓకే బస్సులే.
అది సుగమి సుగమి అది వెయ్యి
మెంతాకేసావు.
వెయ్యి విన్నా మాడిపోతుంది.
అంత వేళ చాలు చాలు చాలు.
చాలు సగమ చాలు.
ఓకే.
తగినంత ఉప్పు వేసేద్దాం.
నాకు బీపీ చూసి
పసుపు వేసేద్దాం. ఏంది ధనియాల పొడి వేసేద్దాం.
గరం మసాలా అదే కప్పు పట్టు మళ్ళా.
చికెన్ మసాలా వేసేద్దాం.
వేసే వేసి
ఏం కావాలన్నా?
కోడి మసాలా,
ఏం కావాలా?
ఇప్పుడు చెప్పురా.
కారం బేలం
చికెన్ మసాలా అంటే కోడి మసాలా,
కోడి మసాలా లేదురా.
ఈస్టర్న్ కోడి మసాలా.
ఎవరేస్టియా?
కానీ
చెప్ప
ఎవరిష్టి కాదు.
ఆ మిరకాయల పొడి వేసేద్దాం.
మిరపొడి తక్కువ ఏమో, కారం లేకుండా.
ఏం కాదులే.
కాదరా, ఇందాక వేసింది
కడపోలం కారం తినకుండా ఏం తింటావు అయ్యా? ఎత్తిన లుంగి
లోపల ఏం లేదు, ఒక్కటి తప్ప.
అదేనా?
గరం మసాలా వేసేద్దాం.
వేసి వేసి.
గరం మసాలా హై.
ఏంది మామది?
స్పెషల్ మసాలా మామా.
అయ్యి స్పెషల్ మస్తాన్ మసాలా. తిప్పరా తిప్ప,
కానీ కానీ
తిప్పరా నీ పాసుకోల తిప్ప.
ఆహా,
ఓహో
చికెన్ ముక్కలు కడిగేద్దాం.
యాక్షన్ యాక్షన్.
లుంగి బైరా లుంగి బైరా.
నువ్వేమో ఏమో ఎయ్
కడిగిన ముక్కలు వేసేద్దాం.
కడిగిన ముక్కలు ఏంటి?
చికెన్ ముక్కలు
అదే చికెన్ ముక్కల
జీడిపప్పు వేద్దాం.
లాస్ట్లో ఇంకేం వచ్చినారు.
అంటే చికెన్ ముక్కల కంటే ముందు వేయాలా, లేట్ అయింది.
ఫస్ట్ ఏం కదా,
అబ్బా అబ్బబ్బబ్బబ్బా, కారం లేదులే, భలే ఉన్నా మా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
ఒరే కారం లేదు.
నీళ్ళు వేసేసుకుందాం.
బెయ్యి అది పెద్ద సొంపుగా అనేది.
కూడా కలర్ఫుల్గా ఉంది,
కలరు అదే కలర్ ఫుల్గా ఉంది.
బాగుంది. కలర్ దేవాల్సింది.
కడిగిన బియ్యం వడగట్టేద్దాం. వేసి గుమ్మడిచ్చాయి. దాంట్లో నీళ్ళు ఉంటాయి చూడు. ఏంది మావయ్య?
భీమా భీమా
బియ్యం పోసేద్దాం.
చెప్పరు
చిన్నగా
ఇప్పుడు అద్దె చేసేది ఉన్న నాయాల
ఏమనుకునేవరా ఇది? చిన్నగా వేయాలి మామా.
అంత మీరు అది.
అమ్మ పెట్టేద్దాం. పైన జీడిపప్పులు వేసుకుందాం, టేస్టీగా బాగుంటుంది. ఏదో ఒకటి లేయా.
అంతే, మూత పెట్టామా?
మనం చేసిన బిర్యానీ అరిటాకులు వేసుకొని తింటా ఉంటే అబ్బా అబ్బాబా అబ్బాబాబాబా భలే ఉంటుంది బిర్యానీ. ఆహా,
బిర్యానీ
ఆ మొక్క చూడు ఎట్లా ఉడికిందా. సూపర్.
కూర్చో కూర్చో కూర్చో. వస్తాను.
నువ్వు రా మామా.
కానీ
మామా జ్యూస్ బై.
అదరంగా కర్రీ బాగుంది.
జ్యూస్ అంటే పోయి
నాకు బి లా భలే ఉంది కూర, కర్రీ బాగుంది.
నిజంగా మేమైతే సినిమాలకి అట్లా పోతా ఉంటాం రెస్టారెంట్లకి, బిర్యానీ తెప్పించుకుంటాం కానీ జ్యూస్ వాళ్ళు తయారు ఏదో ఏంటంటే దాల్చా చేస్తారు, టమాటా దాల్చా.
మొక్కలు తగ్గించే పులుసే చెప్తా. ఆహా సూపర్. చాలు చాలు చాలు,
అబ్బే చండాలంగా ఉంటుంది. మా వాడు చేసాడు అబ్బా జ్యూస్ చికెన్ గ్రేవీ అద్దరు కొట్టినాడు చూడు.
జరగండి
అబ్బాబ్బాబ్బాబ్బా, ఇది చేయడమా?
ఇక్కడ పెట్టు.
వేడి వేడిగా తింటామంటే అబ్బా. ఒక థమ్స్అప్ తాగి పనుకున్నామనుకో రేపే ఇంక లేచేది.
బాబా
మామా, నా మాటిని కోవిడ్ మానేసే మామా.
ఏమా?
రెస్టారెంటే.
మతానికి దుంపి మామ కెమెరా.
మొక్కకి మసాలా బాగా పట్టింది.
వంట మాస్టర్ చూపి.
ఏం కాదు.